Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది బీరకాయ కారం పెట్టి కూర. బీరకాయలు తరిగేటప్పుడు ప్రతి బీరకాయ చిన్న ముక్క నోట్లో వేసుకుని చూసుకోవాలి. లేదంటే చేదు వల్ల కూరంతా పాడైపోయే అవకాశం ఉంది. దీనికి కావలసిన పదార్థములు: తరుక్కున్న బీరకాయ ముక్కలు అరకిలో, కూర పొడి 3 చెంచాలు, దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చింతపండు గుజ్జు కొంచెం, ఉప్పు రుచికి సరిపడా, పసుపు కొంచెం, నూనె 1 స్పూను, పోపుకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర. ముందుగా మూకుడు పెట్టి నూనె వేసుకుని అందులో ఈ పోపు వేసుకుని వేయించుకోవాలి. పోపు వేగిపోయాక అందులో బీరకాయ ముక్కలు వేసి దానిపైన పసుపు, ఆ పైన ఉప్పు కూడా వేసి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే బీరకాయ ముక్కలు కొంచెం మగ్గి ఉంటాయి. ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు పులుసుని దాని మీదన పోసి బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు కూర మొత్తం ఉడికిపోయింది. అందుకని ఇందులో పైన ముందుగా చేసి పెట్టుకున్న కూర పొడి 3 చెంచాలు దాంట్లో వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉంచి ఆపేయడమేనండి. అంతేనండి, వేడివేడిగా కారం పెట్టి బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. దీన్ని చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ తినచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యకరమైన కూర అండి. కూర పొడిలోని అన్ని రకాల పప్పులు వల్ల మనకి ప్రోటీన్ వస్తుందండి. అలాగే బీరకాయ తేలికగా అరిగిపోతుంది ఎవరికైనా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.
Thank you.